అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు చూపించబోయే ఆ పెద్దావిడ్ని చాలాసార్లు అయితే వీడియోలో చూసే ఉంటారండి. ఇక్కడ నెల్లూరులో రైల్వే స్టేషన్ బయట ఈ పెద్దావిడైతే ఉంటారు. అక్కడి నుంచి ఎటు కదలలేని పరిస్థితిలో, కనీసం నడవలేని స్థితి అండి. కూర్చున్న దగ్గర నుంచి కనీసం పక్కకి వెళ్ళాలంటే దోకాడుకుంటూ వెళ్ళాలి. అందుకే ఈ దగ్గరకు వచ్చాము.
ఏమ్మా? బాగున్నావా? ఆ? ఇడ్లీ తిను.
ఇడ్లీ తిను.
పంచదార, పంచదార వద్దు.
పంచదారే. ఆ?
తిను తిను, అయిందిగా టైము, 12 అయిందిగా, తిను. చక్కెర వేసుకోవచ్చాంలే.
ఇదిగో చక్కెర, ఇది ఉంది, అదిగో. ఆ ఇడ్లీ మీద దాంట్లో వేసే చక్కెర మీద ఇడ్లీ.
అలా పెట్టు.
ఇంకొక ఇడ్లీ ఉంది. ఆ. ఆ, తిను. ఆ? తిను.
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 ఈగలు వస్తున్నాయి కదా, ఇక మంచినీళ్ళు.
తిను.
తిను.
ఆ? ఆకలా?
ఇస్తాలే.
ఇస్తాను, ఇస్తాను, తిను.
తెచ్చాము, ఇస్తాం కానీ తిను.
అదే అదే, తిను.
అది అందుకే ఇడ్లీ తీసుకొచ్చాం, నువ్వు అన్నం తినలేనన్నావుగా.
ఆ, ఆ. అదేలే. నీళ్ళా? ఆహా.
గ్లాస్ ఏది నీకాడ గ్లాసు?
గ్లాస్ లేదా?
దాంట్లో పోస్తా నీళ్లు.
ఆ, ఆ.
ఏది? నిన్నుందిగా.
ఎవరు తీసుకెళ్లారు?
తీసుకెళ్తున్నారా?
అదేలే.
ఏది ఎతుకుతున్నావా? ఆ?
ఆ.
విసురుతున్నావులే, నువ్వు తిను.
నువ్వు విసురుతావులే, నువ్వు తిను.
మేము విసురుతున్నావులే, తిను. వాటిలో కొట్టకు.
ఉన్నాయి ఆల్రెడీ ఉన్నాయి కదా, తాగేసి కూరలు చేసుకుంటా. మేము విసురుతున్నాలే, నువ్వు కానీ తిను. మంచినీళ్ళు తాగు మరి.
మంచిది, తాగు తాగు.
ఆ.
అవునా, సరే తిను. పోతే ఇక్కడ పెట్టుకో. సరే.
ఈగలు తెగ వాలుతున్నాయి. అవ్వా అవ్వా, స్నానం చేపించాం మేమా. స్నానం నీళ్లు పోయమంటావా? నీళ్లు నీళ్లు
స్నానం చేశా.
మేము చేపిస్తాం. ఎప్పుడు?
వాళ్ళు బొగ్గు తెస్తే, పిల్లగాడు బొగ్గు తెస్తే బొగ్గు నేను నీళ్ళు తెచ్చాడు.
ఆ. ఆ.
స్నానం చేశా.
ఎప్పుడు?
పొద్దున్నేమో
కడుపు నిండిందా?
కడుపు నిండిందా? పోనీలు తిను,
తిను. ఇంకొక ఇడ్లీ ఉంది, తిను.
మెల్లిగా తినేసేయి.
ఎవరు పోవాలి?
నేను నీకోసమే వచ్చా.
సరేనా?
పడేస్తారు, పడేస్తారు. వద్దా? మంచినీళ్ళు తాగు. నువ్వు కొంచెం తాగు మంచినీళ్ళు. కమ్ముగా ఉండు, తాగు.
నల్లదైంది.
ఆ.
బొగ్గు.
కూర్చున్నావు, అదిగో ఆ దగ్గర కూర్చున్నావు. ఇదిగోమ్మా బామ్మ, సాయంత్రం తిను, సరేనా?
రాత్రికి తిను.
ఆ? తిను. బిస్కెట్లని కేక్ అవి బన్నులు. ఆ.
అవి పొల్లు లేవు కదా, మెత్తగా ఉంటాయని తెచ్చాము. తిను.
రేపు రేపు.
ఆ? ఏమి? ఇదిగో చీర తెస్తున్నాను చీర. ఆ?
నేను ఆ రోజు ఎందుకు పట్టుకోవాలమ్మా?
నువ్వు ఏడవకు.
రేపు నేను పట్టుకుంటా.
ఆ.
కోసమా?
రేపు.
మేము మమ్మల్ని పోయమంటావా నీళ్ళ? ఇదిగో.
చొక్కాలు ఇగో.
చొక్కాలు తెమ్మన్నావు కదా, చొక్కాలు. ఆ?
అమ్మ చొక్కా తెచ్చింది, రెండు గోకలు తెచ్చింది.
ఆ దండం పెట్టుకో, అవి తీసుకో,
ఇవి ఎక్కడ పెట్టుకో.
ఏ పాపమెరగని ఓ భావన మరతే పాపములు మోచకుండా నా పాలు దైవమా నా పాపములు కొరత నిధులు నందినావా.
భద్రం చేసుకో. ఇదిగో.
మన
ఉమ్, ఉమ్,
పాప ప్రభులో దిగినా.
ఉమ్, ఉమ్,
దిగావా?
చారా నా పేరు చారా.
ఉహు, ఉమ్,
ఏం చేస్తాం?
ఉమ్,
ఇల్లు వాళ్ళు అన్నీ అయిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
3 ఎకరాలు కాలేజీలు డబ్బులు, ముక్కులేడు వ్యాపారులు అన్నీ పోయింది.
ఉమ్, ఉమ్,
డబ్బు వచ్చింది.
ఉమ్, నీకు ఉమ్,
డబ్బు వస్తే ఎక్కడున్నాయా హాస్పిటల్ పైలోకి పోయా, చచ్చిపోయిందని బయటేశారు.
ఉమ్, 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 ఉమ్,
అక్కడ నీళ్లు పోసి తాపించి భోజనం పెట్టి అయ్యా మళ్ళీ ఇక్కడికి పంపించారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందుకని అందరినీ చల్లగా ఉండాలని అన్న మందలించిపోతారు.
ఆ?
చీర బాగుందా? చీర బాగుందా? ఆ ఇది ఇది ఇది
దేవుడు పోతాడు అన్ని పెట్టుకో.
ఇదిగో ఇదిగో చీర, ఇదిగో భద్రం చేసుకో.
బాగుందా?
ఒకటి
కట్టుకుంటావు కదా చీర.
150, 200, 200 వస్తుంది.
అవన్నీ ఎందుకు నీకు? చొక్కా వేసుకో. చొక్కా వేయమంటా?
రెండు
చొక్కా చొక్కా వేయనా?
వాళ్ళు
అందుకే చొక్కా వేస్తానుండు.
పెద్దగా మాట్లాడకూడదు.
సరే చొక్కా వేసావా?
చొక్కా వేస్తాను.
ఇంకా చాలు, ఇంకా చాలు,
మూడేసేదా?
ఇంకా చాలు. నేను లేకపోతే మాట్లాడే మాట్లాడే.
అదేలే అలవాటు అంతే.
రేపు స్నానం చేసి కట్టుకో చీర, సరేనా? ఈ చొక్కా ఉంచుకొని మళ్ళీ వేసుకో. నువ్వు దీంట్లో పెట్టుకో.
అదిగో కవరు, కవర్ ఇదిగో కవరు,
పెట్టుకుంటా,
కవర్లో పెట్టుకో.
పెట్టుకుంటా.
ఇది కవరు, కవర్లో పెట్టుకో.
అదిగో చొక్కా కూడా పెట్టుకో.
పెట్టుకో కవరు. సరే అయితే. జాగ్రత్త. అవి రాత్రి కాక తిను. ఆ బన్ను బిస్కెట్ ప్యాకెట్లు ఉన్నాయి కదా, అవి తిను, సరేనా? ఇదో చూడు, పెద్ద దానివి. సరేనా? సాయంత్రం తినా.
సరే, వెళ్తున్నాము.
మళ్ళీ వస్తాంలే ఈసారి.
బా.
బాయ్.
బాయ్. దండం పెట్టుకో.